जय श्रीमारायण जय श्री हनुमान श्री शैलेशयापात्रंधि हरिगुणा नमं यतेन्द्रप्रवणम वंदे रम्युजमात मुनि लक्ष्मीनाद सामंभां नादयह मुनम्यम हस्मदाचार्यपर्यता वंदे गुरुपरम या निच्यमचुदाजय कुमुमा व्याम से मेने अस्मदुरो भगगवत सिदेक सिंध रा शरण शरण प्रभ्ये ज्ञानानंदमय निर्मलस्फटिता ఆధారం సర్వ సర్వీద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్బల నిశోధే జయర్భయత్ ప్రమలోగత అధాడ్యం వాక్పడత్వంజ స్మరణా గుహేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ లీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆదరాభిమానంలో అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్ద ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు ఇతర విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలగవలేను సంతాన పరంగా చికాకులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకు ముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి తదుపరి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు ఎదుర్కొంటారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది జ్ఞానం కోల్పోతారు చీకోజింక అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయస్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరం ఇప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా కలుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్రం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లభిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒక్కచోట ఉండలేదు పైద్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతుంటారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తలదూర్చరాదు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారము ప్రతినిత్యము ఆపదు తారక స్తోత్రం పఠించండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ఇంటో బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులలో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సత్యత లోపిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణుశాస్త్ర స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి శాస్త్రీ ప్రజాభ్య పరిపాలయంతా న్యాయైన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణిభ్య నిత్యం లోకా సమస్త శుకనోభవంతో સર્વે શુખનો કાયના વાચા મનસે ધ્રિયેર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવ કરોમી અજ સકલબર સ્મયી નારાયણ એ સમાર્પ્યા શ્રીમન્નારાયણ એ સમાર્પ્યા સર્વ શ્રીકૃષ્ણ અર્પણમસ્ત જય શ્રીમન્નારાયણ સ્વસ્તિ